Hello everyone, welcome back to my channel Voice of Keerthi. ఈరోజు ఫర్ the first time నేను నాటుకోడి కూర చేస్తున్నాను. అది ఎలా చేస్తాను, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది వీడియోని చివరి వరకు చూడండి. అలాగే నా వీడియోస్ నచ్చితే వాటిని లైక్ చేయండి, నా ఛానల్ని subscribe చేయండి. ముందుగా నాటుకోడి కర్రీకి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి ఇక్కడ నేను 1 కేజీ కర్రీని తీసుకున్నాను. సో దానికోసం అని చెప్పేసి 2 మీడియం సైజ్ ఆనియన్స్, అలాగే 2 మీడియం సైజ్ టొమాటోస్, అండ్ మనకి ఎక్కువ స్పైస్ కావాలనుకుంటే దానికి తగ్గట్టుగా 5 to 6 మిర్చి తీసుకోవచ్చు. దీని బదులు మనం తక్కువ కారం వేసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఎండుమిర్చి. మనకి ఇవి లూజ్గా దొరుకుతాయి, అలాగే ఇట్లా ప్యాకెట్స్లో కూడా దొరుకుతాయి అన్నమాట. సో ఈ ఎండుమిర్చి నేను ఒక 5 to 6 తీసుకున్నాను. ఈ ఎండుమిర్చిలో కూడా స్పైస్ ఎక్కువ ఉన్నవి తక్కువ ఉన్నవి ఉంటాయి కాబట్టి, సో గుంటూరు ఎండుమిర్చి అంటే ఆబ్వియస్గా కొంచెం ఎక్కువ స్పైస్ ఉంటాయి కాబట్టి నేను ఎక్కువ తీసుకోవట్లేదు. వీటన్నిటిని ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకున్నాను. అలాగే టొమాటోని కూడా ఒక్కొక్క దాన్ని 4 స్లైసెస్గా కట్ చేసుకొని దాన్ని కూడా మిక్సీలో వేసుకుంటున్నాను. అండ్ if necessary మనం కొత్తిమీర ఆర్ పుదీనా లాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో వీటన్నిటిని కలిపి మిక్సీ వేసేసుకుందాం. ఇవి డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా మిక్సీలో వేసుకోవడం వల్ల ఏంటంటే ఫైన్ పేస్ట్ వస్తే గ్రేవీ అనేది ఇంకాస్త థిక్గా వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట.
ఆ తర్వాత మనం ఆనియన్ అండ్ మిర్చిని సన్నగా ఇలాగ కట్ చేసి పెట్టుకోవాలి. చికెన్లోకి మనం ఈ కరివేపాకు అనేది ఆప్షనల్ అనమాట, కావాలంటే ఇది అడిషనల్ టేస్ట్ని కూడా ఇస్తుంది. నాటుకోడి అనేది నార్మల్ కోడి కన్నా చాలా హార్డ్గా ఉంటుంది, అంటే ముక్క అనేది నార్మల్గా సాఫ్ట్గా ఉండదన్నమాట. సో మోస్ట్లీ దీన్ని కుక్కర్లో ఉడికించుకుంటే బాగుంటుంది. ఇన్ కేస్ లేదు అనుకుంటే ముందుగా దీన్ని బాయిల్ చేసుకోవాలి. ఒక 40 to 50% boil చేసుకున్న తర్వాత నార్మల్గా ఇంకా ఇలా మనం చిన్న చిన్న చట్లలో వండుకోవచ్చు అనమాట. సో దీనికోసం నేను ముందుగా ఒక చట్టిని తీసుకొని పొయ్యి మీద పెట్టుకొని అది హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో ఆయిల్ వేసుకున్నాను. కర్రీ అనేది మనం యూస్ చేసే ఆయిల్ని బట్టి కూడా టేస్ట్ ఉంటుందన్నమాట. నేను ఈరోజు దీనికోసం ఆలివ్ ఆయిల్ని అయితే యూస్ చేస్తున్నాను. సో ఆయిల్ వేడైన తర్వాత మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి మిర్చిని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా కరివేపాకు కూడా, కరివేపాకు అనేది ఆప్షనల్ అనమాట. ఈ ఆనియన్స్ మంచిగా ఫ్రై అవ్వాలంటే మనం లిటిల్ బిట్ ఆఫ్ సాల్ట్ని ఇనీషియల్గా యాడ్ చేసుకుంటే బెటర్.
అలాగే నాన్ వెజ్ అంటే మనకి ముందుగా గుర్తొచ్చేది masala అనమాట. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీమేడ్గా దొరుకుతూనే ఉంటుంది, కానీ మనం ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఏంటంటే అది ఫ్రెష్గా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో అందుకోసం అని చెప్పేసి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయినాయి అనిపించినప్పుడు మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని నీట్గా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇంకొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే మిక్సీలో వేసుకొని పెట్టుకున్న పేస్ట్ ఉందో అది కూడా ఇందులో యాడ్ చేసుకొని ప్రాపర్గా ఇట్లా మిక్స్ చేసుకోవాలన్నమాట. దీన్ని మనం సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి ఇనీషియల్గా. సో ఒక 5 మినిట్స్ ఇది ఉడికిన తర్వాత ఆయిల్ అనేది ఇట్లా పైకి బబుల్స్ లాగా వచ్చినప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మనం ముందుగా ఉడకపెట్టుకున్నటువంటి నాటుకోడి chicken అయితే ఉంది కదా, సో దీన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. నా దగ్గర పెద్ద డిష్ అవైలబుల్గా లేదు కాబట్టి నేను చిన్న డిష్తో ఈరోజు కుక్ చేస్తున్నాను. అందుకని చెప్పేసి నేను చిన్న తీసుకున్నాను. మీరు తిప్పడానికి ఈజీగా ఉండడానికి కొంచెం పెద్ద బౌల్ని యూస్ చేసుకోవచ్చు. సో ఈ ముక్కలు ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత ఇనీషియల్గా 10 to 15 minutes దీన్ని మనం సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మనకి నాటుకోడిలో కండ ఎక్కువ ఉండకపోయినా కూడా నార్మల్ chicken కన్నా ఇది చాలా హెల్దీ అనమాట. సో మనం రెగ్యులర్గా కాకపోయినా ఎప్పుడైనా అవైలబుల్గా ఉన్నప్పుడు నాటుకోడిని ప్రిఫర్ చేస్తేనే బెటర్. సో ఇలా కొంచెం సేపు మనం లోలో పెట్టుకొని బాయిల్ చేసుకున్న తర్వాత దాన్ని మనం ఇప్పుడు దానికి మూత యాడ్ చేసి ఇంకొంచెం సేపు బాయిల్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల ఏంటంటే ఆ చికెన్లో ఉన్న వాటర్ ఏదైతే ఉందో అది ఇలా ఊరిపోతుందనమాట. సో మనం అడిషనల్గా వాటర్ యాడ్ చేసుకోవాలా లేదా అనేది ఇందులో ఊరిన వాటర్ కంటెంట్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. సో మీన్ వైల్ మనం మధ్య మధ్యలో అవి అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. నాకు ఇక్కడ కొంచెం వాటర్ కావాలనిపించింది కాబట్టి మనం ఏదైతే మసాలాలు అండ్ పేస్ట్ అయితే ఏదైతే ఉందో అదే బౌల్లో కొంచెం వాటర్ పోసుకొని దాన్ని ఈ చికెన్లోకి అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకొక 15 మినిట్స్ అలా ఉడికించుకున్న తర్వాత హైలో పెట్టేసుకొని ఇంకా కారం ఉప్పు ఏదైతే తగ్గిందో అది అడిషనల్గా యాడ్ చేసేసుకొని మనం ఈ chicken అయితే ఉడికించుకోవాలి. నార్మల్ chickencurry ప్రాసెస్ కన్నా ఇది ఒక 5-10 మినిట్స్ ఎక్స్ట్రానే పడుతుంది, ఎందుకంటే లేదంటే ముక్క సాఫ్ట్గా అయితే ఉడకదనమాట. చివర్లో ఫ్లేమ్ని హైలో పెట్టుకొని దీన్ని నీట్గా ఉడికించుకోవాలి.
లాస్ట్లో నేను గరం masala యాడ్ చేసిన క్లిప్ అయితే మిస్ అయింది. సో ఉప్పు, కారం, గరం masala ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కలర్ అయితే ఈ కలర్లోకి వచ్చింది. సో టోటల్గా నాకు కర్రీ మొత్తం అవడానికి 30 to 35 minutes పట్టిందనమాట. ముక్క సాఫ్ట్గా ఉడికితే అప్పుడు కర్రీ అయిపోయినట్టు. గ్రేవీ ఇంకొంచెం థిక్గా కావాలి అనుకుంటే ఓపెన్గా కుక్ చేసుకుంటే ఉన్న వాటర్ కూడా ఎవాపరేట్ అయిపోతాయి అన్నమాట. సో ఫైనల్గా నాటుకోడి కూర అయితే రెడీ అయిపోయింది. వేడివేడిగా ఈ కూరని అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అదేవిధంగా దీన్ని చపాతీలోకి, పూరీలోకి కూడా తింటే చాలా బాగుంటుంది. సో నేనైతే ఈ నాటుకోడి కర్రీని చేయడం ఫస్ట్ టైం. ఒక్కొక్కరికి నాన్ వెజ్ ఒక్కొక్క స్టైల్, ఒక్కొక్క ప్రాసెస్ ఉంటుంది. సో నేనైతే ఫస్ట్ టైం చేశాను. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. నాన్ వెజ్ కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా నాన్ వెజ్ కాబట్టి తినేయచ్చు. మీరు కనుక నా ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్లోకి వెళ్ళి రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి. ఆ వీడియోస్ మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని subscribe చేయండి. సో అందరికీ హ్యాపీ వీకెండ్.